ఏమయ్యా కోడిగుడ్డు, ఏంది సంగతులు?
మా దగ్గరే ఉంటాయి బాలయ్య. అధికారం మీది, రాజ్యం మీది, మీరు ఆడింది ఆట, పాడింది పాట.
ఆహా, మా మీద బాగానే ఏడుస్తున్నారు. అది సరే గాని మైకుల ముందు ఏంటమ్మా వైజాగ్ సాఫ్ట్వేర్ కంపెనీలు అది ఇది అని ఏదో పురాణం వినిపిస్తున్నావు.
అంటే మేము అధికారంలోకి వచ్చుంటే వైజాగ్ను ఇంకొక రేంజ్లోకి మార్చేవాళ్ళం అని చెప్తున్నాలే.
అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకారమ్మా? తొక్కులో మీటింగులు ఇప్పుడు పెడితే ఏం లాభం? అప్పుడు కనీసం కట్రాయర్ కంపెనీని కూడా రాష్ట్రంలోకి రానివ్వలేదు కదా.
అలాంటి చిన్న చిన్న కంపెనీలతో మాకేం పని? మేము పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలను రప్పించే ఆలోచనలో ఉన్నాం.
ఆలోచనలో ఉంటూనే 5 ఏళ్ళు గడిపేశారుగా. ఎవరో నలుగురు నూడిల్స్ బ్యాచ్ను పట్టుకొచ్చి సూటు బూటు వేసి మీడియా ముందు అప్పట్లో కలరింగ్ ఇచ్చారు. అన్ని జనాలు చూశారులే గుడ్డు బాబు.
ఈసారి గెలిచుంటే అన్నీ చేసేవాళ్ళం. అయినా మీ బావ సింగపూర్ వెళ్ళి ఏం పీకాలనుకుంటున్నాడు?
మీరేం పీకలేకపోయారు, దాన్ని సాధిద్దామని సింగపూర్ వెళ్ళాడులే. అయినా పందికేం తెలుసు పాండ్స్ పౌడర్ వాసన అని? మీకు అర్థం కాదులే చెప్పినా.
అంటే మేమందరం పందులనా నీ ఉద్దేశం?
సామెతతో అలా పోల్చేలే. అయినా మూగజీవులు ఏమైనా మీకన్నా చాలా బెటరు. వాటి ధర్మాన్ని వాటి కర్తవ్యాన్ని అవి పాటిస్తాయి. మీలాగా అడ్డగోలుగా ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలాగా దోచుకుని తినవు.
మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎన్నైనా అంటారు. ఇక్కడ ఎవరు దోచుకుని తినలేదు. ప్రజాసేవ చేశాం, ప్రజల మనసులు గెలిచాం, వారికి ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు ఇచ్చాం, బటన్లను నొక్కాం.
నొక్కారు నొక్కారు, నొక్కాల్సిన దానికన్నా ఎక్కువే నొక్కారు. అది తెలుసుకునే ప్రజలు మిమ్మల్ని మట్టానికి తొక్కారు.
నేను అప్పుడే ఒక కథ చెప్పా. రాష్ట్రం కోడిపెట్ట లాంటిది, అప్పుడే గుడ్డు చేతికొచ్చింది, గుడ్డు పొదిగి పిల్లై మళ్ళీ కోడి అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది అని చెప్పా. అయినా 5 ఏళ్లలో రాష్ట్రం ఎలా డెవలప్ అవుతుంది?
నీ గుడ్డు కథ అందరికీ తెలుసులేవయ్యా. మళ్ళీ ఎందుకు ఆ దరిద్రపు స్టోరీని వినిపించి చంపేస్తావు? ఇలాంటి పిట్టకథలు చెప్పుకుంటూ జీవితాంతం బ్రతికేయండి. అంతకు మించి మీకు చేతనైందేముంది?
ఎందుకు లేదు? మాలో నీతి నిజాయితీ ఉంది. మా జలగన్న పట్ల ప్రజల్లో నమ్మకం ఉంది. మాకు 40% ఓట్ షేర్ ఉంది. మళ్ళీ మేము అధికారంలోకి వచ్చే దమ్ముంది.
అవన్నీ ఉంటే మరీ మంచిది. కాకపోతే నిజం ఒప్పుకోవాలి. మీరు పరిపాలన చేసింది ప్రజలకు నచ్చలేదు, అందుకే పక్కన పెట్టారు.
అదేం కాదు, ఈవీఎం కుట్ర వల్ల ఓడిపోయాం.
ఎలక్షన్ కమిషన్ ఉన్నది చూస్తూ కూర్చోడానికి కాదు. మీరు తప్పును కప్పిపుచ్చుకోవాలని చూస్తే 2019లో కూడా ఈవీఎం ద్వారానే మీరు గెలిచారా? నోరు మూసుకుని చెప్పేది విను.
బలవంతంగా మా నోర్లు మూయిస్తే మాత్రం నిజం అబద్ధం అయిపోతుందా?
వెధవ సోది, విను ముందు. మేమిప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళుతున్నాం.
అంటే మేము అప్పుడు అభివృద్ధి చేయలేదంటారా?
ఇదిగో గుడ్డు, ప్రజలు అన్నీ చూస్తున్నారు. ఎవరు ఏం చేశారో మనకన్నా వాళ్ళకే బాగా తెలుసు.
ఇప్పుడు మీరొచ్చి ఏం అభివృద్ధి చేశారు?
హలో గుడ్డు, మేమొచ్చి కేవలం సంవత్సరమే అయింది. మీకు అభివృద్ధి పైకి కనిపించకపోవచ్చు. ఆ దిశగా మేము అడుగులు వేస్తున్నాం. అవన్నీ ప్రస్తుతానికి కనపడకపోవచ్చు.
కనపడిన అభివృద్ధి కూడా ఉంటుందా?
నీ గుడ్డు పగులుతుంది ఎక్కువ మాట్లాడితే. మేము ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలను, కొత్త కొత్త కంపెనీలను రాష్ట్రానికి రప్పించే పనుల్లో ఉన్నాం. మీరు ఇంకా నిజాలు తెలుసుకోకుండా మాపై బురద జల్లాలని చూస్తే అబాసు పాలయ్యేది మీరే.
అవన్నీ ఆచరణలోకి ఎప్పుడు వస్తాయి? అమరావతి సింగపూర్ ఎప్పుడవుతుంది? మమ్మల్ని అని మీరు చేసేదేంటి?
మీకు మాకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మీరు మాటలు చెబుతూ కాలం గడిపేసే చేతగాని సవట సన్నాసులని ముద్ర వేయించుకున్నారు. మేము ఒక్కొక్కటి ఆచరణలో సాధించి అభివృద్ధి దిశగా దూసుకుపోతున్నాం. అసలు మీకు మాట్లాడే హక్కే లేదు, బ్లడీ ఫూల్స్.
మేము ఇలానే ఉంటాం, మీ ప్రతి పనికి అడ్డు వస్తాం. ఏదైనా చెయ్యాలంటే మేమే చెయ్యాలి. మా జలగన్న నాయకత్వమే మాకు కావాలి.
అసలు మీరు రాష్ట్రానికి దాపురించిన పెద్ద శని. మీరు చేయరు, మేము చేస్తుంటే చూసి ఓర్వలేరు. మీకెంతసేపు ఆ బూతి బ్యాచి, గంజాయి బ్యాచి, రౌడీ రాజకీయాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, కబ్జాలు ఇవే కావాలి. ఆధునిక ప్రపంచం అభివృద్ధి దిశగా వేగంగా దూసుకుపోతుంటే మీరు ఇంకా పులివెందుల పంచాయతీలతో వెనకబడిపోవాలని చూస్తున్నారు. మీ ఆటలు సాగనివ్వం. ఒరేయ్ గుడ్డు, నాకు ఓపిక తక్కువ. ఇంకాసేపు నా కళ్ళ ముందు నువ్వుంటే నీకు దబిడి దిబిడి అయిపోతుంది. దొబ్బే ఇక్కడి నుండి.
అయ్యే బాబోయ్, నేను జంప్.